గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్తృత కర్కశ చారిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేశర సింహ.
స్టేట్ నుంచి మనం ఏడు మందిలో మనం డిస్ట్రిక్ట్లో ఉంటాం.
జై RPF,
జై RPF,
జై కృష్ణదేవరాయ,
జై కృష్ణదేవరాయ,
జై కృష్ణదేవరాయ, జై
జై బలిజ,
జై బలిజ,
బలిజ, జై
జై బలిజ,
జై బలిజ,
బలిజ, జై
జై బలిజ.
జై బలిజ,
బలిజ.
పుత్తూరు మన తొర్రూరు గ్రామానికి చెందినటువంటి బి గజేంద్ర గారు ఉత్తమ రైతుగా రాష్ట్రపతి అవార్డును తీసుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి గణతంత్ర దినోత్సవంలో శివరాజ్ సింగ్ శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన చేతుల మీదుగా ఉత్తమ రైతుగా ఈ అవార్డును ఆయన అందుకోవడం జరిగింది గణతంత్ర దినోత్సవ పెరేడ్లో.
చూడవచ్చు.
అయితే దేశం గుర్తించింది కానీ మన కులం ఇంకా గుర్తించలే. మన కులము, కుల పెద్దలు, కుల సంఘాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన్ను గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే వ్యవసాయంలో కొత్త నూతనమైనటువంటి పద్ధతులను కనుక్కొని, వ్యవసాయం అంటే ఆయనకి ఇష్టం, చదువుకున్నటువంటి వ్యక్తి, గ్రాడ్యుయేషన్, కానీ వ్యవసాయం పైన ఉన్నటువంటి మక్కువతో కొత్త కొత్త పద్ధతులను అన్వేషించి ఆర్గానిక్ అంటే ఎరువులు ఇలాంటివన్నీ ఏమీ లేకుండా సహజసిద్ధమైనటువంటి పదార్థాలు ఎరువులతో వచ్చేసి పంటలు పండించి గొప్ప గొప్ప ఉత్పత్తులు సాధించి కొత్త వంగడాలు సృష్టించి ఢిల్లీ శాస్త్రవేత్తలు సైతం ఇక్కడికి రెండు మూడు సార్లు విజిట్ చేసి ఈయన పండించినటువంటి పంటలు ఆ సంపంగి అయితే, దోశ అయితే, ఇంకేవైతే కావచ్చు వాటన్నిటిని వాళ్ళు గుర్తించి ఆయనకు అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇది మనందరికీ గర్వకారణం. మన బలిజ ఖ్యాతిని ఢిల్లీ స్థాయిలో గణతంత్ర దినోత్సవంలో రాష్ట్రపతి అవార్డును ఉత్తమ రైతుగా ఆయన అందుకున్నందుకు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున వచ్చేసి మేమేం చేయగలుగుతాం, ఒక చిన్న సన్మానం తప్పితే. ఇంక మా ఆత్మీయుడు ఉత్తమ రైతు గజేంద్ర గారిని గుర్తించి ప్రభుత్వం వారు వచ్చేసి సరైనటువంటి సహాయ సహకారాలు అందిస్తే ఆయన మరికొత్త పద్ధతులను, కొత్త కొత్త పద్ధతులను అన్వేషించి వ్యవసాయంలో నూతనమైనటువంటి ఆవిష్కరణలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి బలిజ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఎవరైతే కావచ్చు వాళ్ళందరూ కూడా ఆయన యొక్క కృషిని గుర్తించి ఆయనకు చేయూతనివ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై బలిజ,
జై బలిజ,
జై బలిజ, జై
జై కృష్ణదేవరాయ,
జై కృష్ణదేవరాయ,
కృష్ణదేవరాయ, జై
జై ఆర్పిఎఫ్.
జై ఆర్పిఎఫ్.
ఆర్పిఎఫ్.